ఈ మదర్ ఇండియా ట్రస్ట్ అనేది మీకు ఎలా పెట్టాలనిపించింది? అసలు ఆ థాట్ ఎందుకు వచ్చింది?
ఈ మదర్ ఇండియా ట్రస్ట్ అనేది ఎలా పెట్టాలనిపించిందంటే, చాలామంది కేసెస్ మా హాస్పిటల్లో మామూలుగా అయితే మేము విలేజ్ లెవెల్లో స్టార్ట్ చేసినామండి. ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అక్కడ కోయిలకుంట్ల విలేజ్లో మేము ప్రాక్టీస్ చేసినాం. అక్కడ డైరెక్ట్ వాళ్ళు ఫోర్త్ స్టేజ్కే వచ్చేటవాళ్ళు తప్ప ఫస్ట్ స్టేజ్కి ఏదో ప్రాబ్లం ఉంది అని చూపించుకోవడానికి ఎవరు కూడా వచ్చేటోళ్ళు కాదు. కాబట్టి ఇది ఫోర్త్ స్టేజ్కి వస్తున్నారు కదా, క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్కి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ ఏం లేదు, ఒక సిక్స్ మంత్ లైఫ్ స్పాన్ ఉంటుందండి వాళ్ళది. ఆ లైఫ్ స్పాన్ అనేది సిక్స్ మంత్ ఉంది అనేది కూడా వాళ్ళకి తెలియదు.
అవును.
కాబట్టి కంపల్సరీ ఇది ఫస్ట్ స్టేజ్లో అంటే ముందు జాగ్రత్తగా, prevention is better than cure అంటారు కదా, అలా ముందు జాగ్రత్తగా ఎలా మనం కనుక్కుంటే బాగుంటుంది, వాళ్ళకి హెల్ప్ చేస్తే బాగుంటుంది, మనం అవగాహన కల్పిస్తే బాగుంటుంది అని ఈ మదర్ ఇండియా ట్రస్ట్ స్టార్ట్ చేయడం జరిగిందండి.
అంటే ఇప్పుడు మీరే వెళ్తున్నారా విలేజెస్కి, లేకుంటే వాళ్ళు?
నేనే విలేజెస్కి వెళ్తున్నాను, ఇంకా వీడియోస్ చేస్తున్నాను, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన Mother India Trust YouTube channel start చేసినామండి.
ఓకే.
ఈ ఛానల్ ద్వారా వాళ్ళకి ఎలా మనం రొమ్ము పరీక్ష చేసుకోవాలి, మంత్లీ మంత్లీ ఫిఫ్త్ డే ఎలా చేసుకోవాలి, వాళ్ళు ఓన్గానే ఎలా చూసుకోవాలి, చిన్న పీనట్ సైజ్ ఉంటుంది కదా, పల్లి సైజ్ అంతా రొమ్ము క్యాన్సర్ గడ్డ ఉంటే కూడా ఎలా కనుక్కోవాలి, ఎలా టెస్ట్ చేసుకోవాలి అనేది కంపల్సరీ వాళ్ళకి అవగాహన కల్పించడం. ఇంకా గర్భసంచి క్యాన్సర్ రాకుండా ముందే వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం కానీ, పొత్తి కడుపు నొప్పి కానీ, భార్య భర్త కలిసినప్పుడు పెయిన్ కానీ ఉంటే, బ్లీడింగ్ కానీ ఉంటే మీరు కంపల్సరీ హాస్పిటల్లో వెళ్ళి చూపించుకోవాలి. ఏమన్నా ప్రాబ్లం ఉందంటే టెస్ట్ చేయించుకోవాలి. ఏదైనా ప్రీ క్యాన్సరస్ స్టేజ్ ఉంటే ఏం చేస్తే వీళ్ళకి తగ్గిపోతుంది, ఆ క్యాన్సర్ రాకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలనేది కంపల్సరీ ఇది మామూలుగా అయితే అవగాహన కల్పిస్తున్నామండి మనం.
అంటే ఇప్పుడు కొంతమంది చదువుకున్న వాళ్ళకైతే మనం అంటే ముందుగానే రాకుండా ఎలా ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఒకళ్ళు వచ్చిన తర్వాత ఎవరిని కన్సల్ట్ అవ్వాలి, ఇవి ఇలాంటివి తెలుసు. సో ఊర్లో ఉన్న వాళ్ళకి అసలు రాకుండా ఉండాలి, ఒకవేళ వచ్చింది అని తెలుసుకోవడానికి మనం ఎట్లా తెలుసుకోవాలి?
ముందు జాగ్రత్తగా వైట్ డిశ్చార్జ్ మామూలుగా అయితే మనకు నోట్లో ఏమన్నా ప్రాబ్లం ఉంది, అల్సర్స్ ఉన్నాయనుకోండి, నోట్లో నీళ్ళు ఊరడం, పెయిన్ రావడం అనేది ఉంటుంది. కానీ గర్భసంచి ముక్కుద్వారానికి ఏ నర్వ్ సప్లై ఉండదు కాబట్టి పెయిన్ రావడం అనేది జరగదు. ఇంకా వైట్ డిశ్చార్జ్ ఒక్కటే ప్రాబ్లం, ఇంకా బ్లీడింగ్ ఎక్కువగా అంటే క్యాన్సర్ స్టేజ్ రాకముందు బ్లీడింగ్, భార్య భర్త కలిసినప్పుడు బ్లీడింగ్ అవడం, ఇంకా భార్య భర్త కలిసినప్పుడు పొత్తి కడుపు నొప్పి రావడం అనేది జరుగుతుంది.
ఓకే.
కాబట్టి వెంటనే చెకప్ పోయి చేయించుకోవాలి వాళ్ళు, ప్యాప్స్మేర్ చేయించుకోవాలి, విఐఏ టెస్ట్ చేయించుకోవాలి. ఈ టెస్ట్లో కంపల్సరీ బయటపడుతుందండి. పది సంవత్సరాల ముందే మనం కనుక్కుంటే, ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ క్యాన్సర్ రాకుండా మనం కాపాడవచ్చు, చాలామంది మహిళలకి కాపాడవచ్చు.
ఓకే మేడం, అ- అదే విధంగా రొమ్ము క్యాన్సర్ని కూడా ఎలా గుర్తించాలి?
రొమ్ము క్యాన్సర్కి ప్రతి నెల ఫిఫ్త్ మంత్ ఎప్పుడైతే మెన్సెస్ అయిపోయిన తర్వాత ఫిఫ్త్ డే ఉంటుందో, ఫిఫ్త్ మంత్ కాదు ఫిఫ్త్ డే ఉంటుందో, ఆ ఫిఫ్త్ డే కంపల్సరీ ప్రతి ఒక్క మహిళ అనేది రొమ్ము టెస్ట్ చేసుకోవాలి. కంపల్సరీ అద్దం ముందర నిలబడాలి, రెండు రొమ్ము అనేది చెక్ చేసుకోవాలి. సైజ్ ఏమైనా ఒకటి పెరిగిందా లేదా నిప్పల్ అనేది ఉంది లోపల రిట్రాక్ట్ అయిందా అనేది చెక్ చేసుకోవాలి. ఏమైనా డిశ్చార్జ్ ఉందా అనేది చెక్ చేసుకోవాలి కంపల్సరీ. ఎవరిదైతే పీరియడ్ రెగ్యులర్ లేదో వాళ్ళు ఒక డేట్ అనేది రాసి పెట్టుకోవాలి. ఆ డేట్కి వాళ్ళు చెకప్ చేసుకోవాలి. కంప ఓన్గానే చెకప్ చేసుకోవాలి ఏమైనా గడ్డలు ఉన్నాయనేది. మామూలుగా అయితే బ్రెస్ట్ ఎగ్జామినేషన్ ఇట్లా చెక్ చేస్తే మాత్రం గడ్డల్లాగానే కనపడుతుంది. కాబట్టి ఈ మూడు ఫింగర్స్తో ఈ దీంతోనే చెకప్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ హ్యాండ్ అనేది పైన పెట్టుకోవాలి. పైన పెట్టుకొని ఒకవేళ లెఫ్ట్ సైడ్ ఉందనుకోండి రైట్ హ్యాండ్తో చెక్ చేసుకోవాలి. ఒకవేళ రైట్ బ్రెస్ట్ ఉందనుకోండి అప్పుడు లెఫ్ట్ హ్యాండ్తో చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే కంపల్సరీ చిన్న సైజులోనే మనం గుర్తించవచ్చు. ఆ సైజ్ ఏదైతే క్యాన్సర్ గడ్డ ఉందో చిన్న సైజ్ క్యాన్సర్ గడ్డ ఒక్కటే తీయొచ్చు, రొమ్ము అంతా తీయాల్సిన అవసరం లేదు. ఇంకా ఫర్దర్ చెకప్స్కి ఉండాలి వాళ్ళు.
ఓకేనండి. అంటే ఈ మదర్ మదర్ ఇండియా ట్రస్ట్ దానికి అంటే వాళ్ళ వాళ్ళు ఎలా అప్రోచ్ అవుతున్నారు? అంటే వాళ్ళకి ఎక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నారు మీరు?
నా క్లినిక్లోనే వాళ్ళు, నేను ఫ్రీగానే ట్రీట్మెంట్ పెట్టినానండి. మీరు చెకప్ అనేది ఫ్రీగా వచ్చి చేయించుకోవచ్చు.
ఓకే.
ఇక్కడ మీరు ఏదైనా వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం ఉన్నా, రొమ్ములో గడ్డలు ఉన్నా కూడా వెంటనే వచ్చి చూపించుకొని ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తున్నాను, ఫ్రీగా చెకప్ చేస్తున్నానండి. ఇక్కడ రాని వాళ్ళు ఎవరికైతే తెలియదో విలేజ్ లెవెల్లో మేము అవగాహన సదస్సు కానీ, ట్రీట్మెంట్ కానీ, ఇంకా చెకప్స్ కానీ ఫ్రీగా చేస్తున్నామండి.
ఓకే. అవును.
ఇప్పటి వరకైతే ఎవరు దాతలు లేరు, మేమే ఓన్గా చేస్తున్నాం.
అవును.